హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేడారం జాతరకి చలో మరి వెళ్తున్నాము. అడవిలల్లో నుంచి ఇదిగోండి దుబ్బ రోడ్డు, అసలు రోడ్ ఏం కనిపించట్లేదండి, కంప్లీట్ ఇలాగే ఉంటుంది అనమాట. మనం మేడారం ఎంటర్ అయ్యే వరకు ఇలా ఫుల్ అడవి, దుబ్బ రోడ్డు, అంటే ఎర్రమట్టి రోడ్డు ఉంటుంది కదండి, సన్నటి దుబ్బాల, మొత్తం ప్రైవేట్ వెహికల్స్ అన్నీ ఇటేనండి. ఓన్లీ బస్సులు ఒకటే తాడువాయి మీద నుంచి ఆర్చ్లో నుంచి అయితే బస్సులలో వెళ్ళే వాళ్ళు వెళ్తారు. వారం 10 రోజులు ఉందన్న కానించి ఇక్కడ బోయినపల్లి అని ఒక రోడ్డు అయితే చిన్న రోడ్డు ఉంటుందండి. ఆ రోడ్డు నుంచి అడవిలో నుంచి అయితే పంపించేస్తారనమాట. డైరెక్ట్ ఈ రోడ్డు మేడారం వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా మేడారం వెళ్ళిపోవడమే. మా ముందు ఒక ఆటోనో కారో బస్సు ఏంటో మరి మొత్తానికైతే తెలియదు, వెళ్తుంది. ఇంకా మేము కూడా అయితే కార్ అయితే తీసుకున్నాం, మాది బయలుదేరామండి. మేడారం జాతరకి అయితే వెళ్తున్నాం. మేడారం జాతరకి వెళ్ళాలి అని అంటే మగవారికి కాదండి ధైర్యం ఉండాల్సింది, ఆడవారికి ధైర్యం దమ్ము కావాలి. ఎందుకంటే 5 డేస్ అక్కడ ఎంజాయ్ చేయాలి అని అంటే సామాన్లన్నీ సర్దుకోవాలి, వంట చేయాలి, ఎంజాయ్ చేయాలంటే బట్టలు గిన్నెలు ఇంట్లో సమస్తం టిఫిన్లు గిఫిన్లు అన్నీ తీసుకొని అయితే నేను వెళ్తాను. దమ్ముందా మరి మీకు ఎవరికైనా? ఇలా ఆడవారు వెళ్ళారా జాతర టైంలో? వెళ్ళిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. జాతరకి ఇలా ఎంజాయ్ చేసిన వాళ్ళు 5 డేస్ ఎవరున్నా సరే జాతరకి ఎంజాయ్ చేయండి. భయపడి కొంతమంది చాలామంది అమ్మవార్లు గద్దెల మీద లేనప్పుడే వెళ్తూ ఉంటారండి. నేను అలా కాదండోయ్, నేను పుట్టింది ఆ మేడారం సమ్మక్క తల్లి దయ వల్లే, ఇప్పుడు పెరిగింది ఆ మేడారం సమ్మక్క తల్లి దయ వల్లే, నా పెళ్ళి అవ్వడానికి కూడా ఆమె కారణం, నా పేరులో ఉన్నది కూడా తల్లుల దీవెనేనండి. ఇంకా ఇప్పుడు నేను 40 సంవత్సరాల నుంచి క్రితం పుట్టాను, అప్పటి నుంచి వస్తూనే వస్తూనే ఉన్నానండి. చక్కగా ఇప్పుడు నాకు 40 ఇయర్స్ అయితే వచ్చాయి, వస్తూనే ఉన్నాయి. ఏ జాతర కూడా స్కిప్ చేసింది లేదు, రాకుండా ఉన్నది లేదండి. ఇంకా నేను పుట్టడానికి కారణం అమ్మ నాన్న సమ్మక్క తల్లి సారలమ్మ తల్లికి దండం పెట్టుకున్నారు. నేను పుట్టాను, అమ్మ మర్చిపోయింది. మర్చిపోయిన తర్వాతకి మళ్ళీ దండం పెట్టుకొని శుక్రవారం వచ్చేసి అమ్మ నేను చావు బతుకులో ఉంటే తీసుకొచ్చి ఆ గద్దెల మీద వేసి, చచ్చినా బతికినా నీ బిడ్డే తల్లి, ఈమె నా బిడ్డ కాదు అని చెప్పి ఆ గద్దెల మీద వేయటం జరిగింది. ఇంకా అప్పుడే తాతయ్య పేరు పెట్టేశాడంట. నాన్న వాళ్ళ అమ్మ పేరు పెట్టుకుంటే అది కాదు అని చెప్పేసి తాతయ్య సమ్మక్కకు సారలక్కకు సంబంధించిన పేరు పెట్టాలి నా మనవరాలకి బతికితే అని చెప్పేసి అక్కడ సమ్మక్క సారలక్కకి ఇద్దరికి కలిసి వచ్చేలాగా స్వరూప అని పేరు పెట్టడం జరిగిందండి. ఇది నేను జాతరకు వెళ్ళడానికి కారణం అన్నమాట. అందుకే అప్పటి నుంచి ఇప్పుడు వరకు ఎవరితోనైనా నేను సవాల్ చేస్తూ ఉంటానండి. దమ్ముందా ఆడవారికి ఎవరికైనా జాతరకి వెళ్ళాలి అని అంటే దమ్ము ధైర్యం లేని వారే ముందు జాతరకి వెళ్ళేసి అయితే వస్తారండి. నిజంగా చెప్తున్నా కదా, దమ్ము ధైర్యం లేని వాళ్ళు, భయపడ్డ వాళ్ళే ముందు జాతరకి వెళ్ళి అమ్మవారి దగ్గర లేనప్పుడు ఆ గద్దెల మీద బంగారం వేయటం, అక్కడ కోళ్ళు కోసుకోవడం, తినటం, ఎంజాయ్ చేయటం వస్తుంటారు. జాతర టైంలో వెళ్ళిన వారికే నిజంగా అండి ధైర్యం సరిపోతుంది, దమ్మున్నట్టు. అప్పుడే కదండి అమ్మవార్లు గద్దెల మీద ఉన్నప్పుడే మనం ఏంటి, మన సత్తా ఏంటి అనేది అప్పుడు చూపించాలి.
ఇంకా ముందు ముందు వెళ్ళి ఎందుకండి జాతర ఎంజాయ్ చేయడం? ఎవరు లేనప్పుడు ఆ ఇంటికి వెళ్ళి చూసి వచ్చినట్టే ఉంటుంది. ఎవరైనా ఇంట్లో ఉన్నప్పుడు వెళ్తేనే బాగుంటుంది. అలాగే అమ్మవార్లు ఇద్దరు గద్దెల మీద ఉన్నప్పుడు వెళ్తేనే బాగుంటుందండి. చాలా వరకు అయితే గద్దెల మీద లేనప్పుడే చాలామంది చాలా మొక్కులు అయితే చెప్పేస్తూ ఉంటారు. కానీ అది కరెక్ట్ అయితే కాదు. దానివల్ల అమ్మవార్లు కూడా చాలా చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు. వెళ్ళి తీసుకొస్తానికి వెళ్తారు కదా, ఇప్పుడు కన్నెపల్లికి వెళ్తారు బుధవారం నాడు. అమ్మవారిని సారలమ్మని తీసుకురావాలంటే ఒక 4కు 3కి వెళ్తే కనీసం 6, 7కి కూడా అమ్మవారు బయటికి రాదండి. మీ సంతోషాలకు మీరు వచ్చారు, వండుకున్నారు, తిన్నారు, వెళ్తున్నారు, నేను ఎందుకు రావాలి, నా కోసం వచ్చారా అని చెప్పేసి ఇలా అమ్మవార్లు గొడవ చేస్తూ ఉంటారండి. వాళ్ళని గొడవ చేసి రావడానికి ఎంతో ఇబ్బంది పెడతారు. అయినా సరే బతిలాడి బామిలాడి అమ్మవార్లని గద్దెల మీదకి తీసుకొచ్చేటప్పటికి 9, 10 అవుతూ ఉంటుంది. అప్పట్లో అలా కాదండి. అప్పట్లో అందరూ ఆ టైంకి జాతరకి వెళ్ళి జాతరలో మొక్కులు అప్ప చెప్పేవాళ్ళు కనుక అప్పుడు తొందరగా వచ్చేది అమ్మవారు. ఎందుకంటే 5, 6 లోపలనే గద్దెల మీదకి అయితే అమ్మవారు చేరేది. ఇంకా కన్నెపల్లి నుంచి సారలమ్మ, చిలకలగుట్ట నుంచి సమ్మక్క. ఇక సమ్మక్కనంటారా ఇక చెప్పనక్కర్లే, కూతురు వచ్చింది అంటే కూతురు ఆగదు, చికాకు చేస్తుంది సారలమ్మ అని చెప్పేసి సమ్మక్క చాలా తొందరగా వచ్చేది అనమాట. అమ్మవారు 6ంటికి వస్తే ఈ అమ్మవారు 4:30, 5 లోపలనే గద్దెకి చేరేది. ఏది 40 సంవత్సరాల క్రితం. కానీ ఇప్పుడు ఈ అమ్మవారు కూడా 7, 8 చేస్తుందండి సమ్మక్క కూడా. నేను లేనప్పుడు మొక్కులప్ప చెప్పుకొని పోతున్నారు, ఎందుకు రావాలి అని చెప్పేసి అయితే అమ్మవార్లు కూడా ప్రశ్నిస్తూ ఉంటారు. అక్కడ వెళ్ళిన వాళ్ళకి అదే ఇబ్బంది అండి. కాబట్టి అందుకనే మనకు చాలా టైం తీసుకుంది గద్దెల మీదకి అమ్మవారు రావడానికి, చాలా టైం పట్టింది అని ఉంటారుగా. తెలియని వాళ్ళందరికీ ఇదండి రహస్యం అసలైతే. ఇంకా మొత్తానికైతే అమ్మవార్లు అయితే 7, 8:30, 9 లోపలనే గద్దెలకైతే చేరుతుంటారు సమ్మక్క సారలమ్మ. సమ్మక్క సారలమ్మ అక్కా చెల్లెళ్ళు కాదండి, అది పాట మాత్రమే పాడారు. అసలు ఏంటంటే తల్లి కూతుర్లు. సమ్మక్కకి ముగ్గురు సంతానం. అసలు లెక్క ప్రకారం 7గురు సంతానం. అమ్మమ్మ వాళ్ళు తాతయ్య వాళ్ళు చెప్పిన లెక్క ప్రకారం 7 రోజుల నుంచి జాతర జరుగుతూనే ఉండదండి. 7గురు సంతానం, ఒక్కొక్కరికి తలస్నానం పోసి ఇళ్ళకి ముగ్గు పెట్టుకొని అన్ని పనులు చేసుకొని ఇగనన్న రా సమ్మక్క, ఇగనన్న రా సమ్మక్క అంటే అందరినీ ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని జాతరకి పంపించి లాస్ట్లో సారలమ్మ వచ్చేటప్పటికి బయలుదేరి వస్తుందంట. ఎందుకు హడావుడిగా ఆ రోజైనా సారలమ్మ బయలుదేరినప్పుడు వస్తుందంటే రక్త సారలమ్మ. సారలమ్మని బరాయించడం అంత ఈజీ కాదండి. సారలమ్మ గద్దెకి చేరింది అంటే ఇంకా అమ్మవారు చుట్టుపక్కల ఏం చూసుకోదండి, అన్నీ ఎదురొచ్చే వాళ్ళని ఎదుర్కొంటుందంట. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి అమ్మ అని ఎంత చెప్పినా సరే పగిడిద్దరాజు గోవిందరాజు భర్త, పగిడిద్దరాజు తండ్రి చెప్పినా సరే సారలమ్మ వినదంట. అమ్మ రావాల్సిందే అని చెప్పేసి అమ్మ కోసం వచ్చే వరకు చికాకు చేస్తుంటుంది. అందుకనే సమ్మక్క హడావుడిగా గురువారం నాడు 7:30, 8 లోపలనే గద్దెకైతే చేరుతుందండి. పాతకాలంలోనైతే ఇలా తాతయ్య వాళ్ళైతే అమ్మవారి కథలు అంటే చెప్పేవారనమాట. ఎందుకంటే పసర కథ పిన్ని వాళ్ళది మొత్తం వివరంగా చెప్పారు. ఆదివాసులు అప్పట్లో అలా కొక్కెరపోయిన కృష్ణయ్య అని అంటారు కదా, అప్పట్లో ఉన్నప్పుడు మా పిన్ని వాళ్ళు అక్కడ అలా తెలుసుకొని ఇవన్నీ మాకు చెప్పేవారు. ఇంకా సమ్మక్క వస్తుందంటే ఊరు మొత్తం అలికి చల్లి ముగ్గులేసి రంగులేసి అసలు ఎంత సంబరం అనండి, చాలా బాగుంటుంది అనమాట. చిలకల గుట్ట నుంచి సమ్మక్క బయలుదేరిందంటే అసలు ఎంత ఆనందమో అంత ఆనందం అండి. అయితే సమ్మక్క బయలుదేరడానికి ముందు ఇంతవరకు ఇన్నిన్ని బ్రిడ్జీలు వేసినా ఇంతింత డెవలప్ చేసిన మేడారం సారలమ్మ మాత్రం వాగులో నుంచి జంపన్నని తాకి జంపన్న దగ్గర ఆడుకొని నీళ్ళల్లో ఆయన తాకే వస్తుందండి. ఈ రోజు వరకు కూడా సారలమ్మ అలాగే వస్తుంది. చాలామంది తెలియక బ్రిడ్జి పై నుంచి వస్తుంది సారలమ్మ ఇలా అలా అంటారు కదా, కాదండి. చూడండి, ఆ రోజుల్లోనే అక్క తమ్ముడి అనుబంధం అలా ఉంది. అంటే ఆ తోబుట్టువుల అనుబంధం ఎలా ఉందో చూడండి. ఆ అమ్మవారే ఆ రోజుల నుంచి అయినా ఈ రోజు వరకైనా నీళ్ళల్లో తాకి వస్తూ ఉంటుంది జంపన్నని. ఇంక ఇప్పుడున్న బంధాలంతా పైసా మే హై పరమాత్మ, డబ్బు ఉంటేనే సొమ్ము ఉంటేనే అక్క చెల్లెళ్ళు అన్నా తమ్ములు కదా. అలా వద్దండి. ఆ అమ్మవారిని చూసైనా ఈ జాతరకి వెళ్ళిన వాళ్ళు ఆ అమ్మవారిని చూసైనా సరే కొంచెం మారడానికి ట్రై చేయండి. కానీ మేడారం జాతర 40 సంవత్సరాల క్రితానికి ఇప్పటికి చాలా అంటే చాలా బాగుందండి. నిజంగా చెప్తున్నాగా, ఒక్కసారి మేడారం జాతరకు వెళ్ళి చూడండి. లైఫ్లో చచ్చే వరకు మేడారం జాతరకు వెళ్ళకుండా ఉండరండి. జాతర టైంలోనండి, ఇప్పుడు 28, 29, 30 జాతర జరిగిందిగా, ఆ టైంలో వెళ్ళి చూడాలండి. అక్కడ ఉంటుంది అసలు సూపర్ అండి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే అసలు జాతర అంతా ఉండేదంతా ఎక్కడ తెలుసండి, ఆ లైన్లలోకి వెళ్ళి ఆ లైన్లో నుంచి గద్దెల దగ్గరికి వెళ్ళటం ఉంటుంది చూడండి, అద్దండి. అప్పుడు కావాలి దమ్ము ధైర్యం కలేజా అన్నీ ఉండాలండి. నిజంగా చెబుతున్నాగా, అవి లేకపోతే కనీసం అడుగు కూడా ముందుకేయలేము జాతరలో. నిజంగా ఫుల్ ఎంజాయ్ అన్నమాట. ఇక ఇంకా మాటలు అయితే లేవు నా దగ్గర, నిజంగా చెప్తున్నాగా. కాకపోతే ఏంటంటే వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి. సారలమ్మ వచ్చేది తీశాను వీడియో. కాకపోతే సమ్మక్కనైతే చిలకల గుట్ట దగ్గరికి వెళ్ళి ఈసారి వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే ఇంకా కొంచెం నడవలేకపోయాను అనమాట ఈ సంవత్సరం. ఇంకా సారలమ్మ వచ్చేటప్పుడు మాత్రం జంపన్నను తాకుతూ వస్తుంది అని చెప్పా కదా, ఆ వీడియో కూడా తీశాను, ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో అన్ని దేవుడి వీడియోసే వస్తుంటాయండి. ఇప్పుడు మీకు చూపించేది మొత్తం మేడారం జాతరే. దగ్గర దగ్గర 15-20 కిలోమీటర్ల దూరం పార్కింగ్ ఆపినా కూడా అందరు జనాలు వచ్చేసి జంపన్న దగ్గర స్నానం చేసి ఇలా గద్దెల దగ్గరకైతే అసలు రాత్రి పగలు తేడా ఉండదండి. ఎప్పుడు చూసినా వెన్నెల వెలుగు, పండు వెన్నెల వెలుగు తెల్లవారినట్టే ఉంటుంది అనమాట. లైటింగ్స్ అయితే చూస్తున్నారు కదా, ఎంత బాగుందో మేడారం జాతర ముచ్చట్లండి ఇవి. మరి మీరు వెళ్ళారా లేదా అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎత్తుల బంగారం మెయిన్ ఇంపార్టెంట్ అండి. బంగారం ఎందుకు ఇస్తారు అని అంటే సమ్మక్క తల్లి కోరుకుందట భక్తుల నుంచి, నాకు బంగారం కావాలి అని. అంటే మనం ఈ బంగారం కొనైతే అమ్మవారికి పెట్టలేం కదండి. కాబట్టి అమ్మవారు అన్నదంటగా బంగారం రూపంలో ఉన్న మన బెల్లం ఉంటుంది కదా, అది నాకు సమర్పించండి, నేను సంతోషిస్తాను అన్నదంట మేడారం సమ్మక్క.